ఇట్లా మనం వేరే ఆర్గనైజేషన్స్లో కూడా చూస్తాం. కృష్ణుడు బొమ్మలు తీసుకొని ఆ కృష్ణుడు బొమ్మల్ని బెడ్ మీద వండుకోపెట్టి రోజు లైట్ ఆఫ్ చేసి రగ్గు కప్పి మళ్ళీ పొద్దునైతే ఆ రగ్గు తీసి ఎత్తుకొని స్నానం చేపించి మళ్ళీ ఒక అబ్బాయి గణపతి విగ్రహం నిమజ్జనం చేసే టైంలో బాగా ఏడుస్తే ఆయన బాబా చేసేసారు. ఇప్పుడు కొంచెం లావుగుంటాడు అబ్బాయి నార్త్లో, ఆయన బాబా చేసేసారు.
నార్త్ ఇండియాలో
అవును.
అంటే దాని అర్థం ఎవరు ప్రాబ్లం అనేది జనాల్లో ఉంది. సో జనాలు ఎందుకు అట్లాంటి వాళ్ళని బాబా చేస్తున్నారు? ఆ అబ్బాయి ఏమైనా చదువుకున్నాడు, ఉట్టి గణపతిని పట్టుకొని బప్పా నైజానా అని ఏడుస్తున్నాడు.
ఆ!
శివలింగానికి చీర కట్టి నామాలు పెట్టి శివుని గోపిక చేశారు ఇస్కాన్లో. ఈ నిధి చెప్పాడా sadguru? ఒక 10 years back ఎప్పుడో అనుకుంటా యూట్యూబ్లో వీడియో చూశాను, ఆయనకు నాకు ఎవరో పంపించారు.
హ్మ్.
యశోదామాత అంటే కృష్ణుడికి గోపిక అయ్యిందంట.
She became more of his lover. She just loved him. So Yashoda's relationship with Krishna grew. She also became one of the gopis.
Okay.
ఎలా అవుతుంది తల్లి గోపిక? ఎలా అవుతుంది? ఎంత భక్తి ఉన్నా సరే, కొడుకంటే ఎంత ఇష్టం ఉన్నా సరే గోపిక అవుతుందా?
ఆహా!
అవ్వదు. సో కృష్ణుని సూప్రీంగా చూపిస్తున్నారు, బాగుంది. ఎట్ the same time శివుడిని ద్వేషిస్తున్నారు. ఈ రెండు ఉన్నప్పుడు విష్ణుమూర్తి అనుగ్రహం కానీ కృష్ణుడి అనుగ్రహం కానీ దక్కదు. కృష్ణుడికి కొడుకు పుట్టాలంటే శివుడే కావాల్సి వచ్చింది.
హ్మ్.
అర్జునుడికి పాశుపతాస్త్రం ఇచ్చింది ఎవరు? శివుడు.
హ్మ్.
మరి ఇవి చెప్పొచ్చు కదా ఇస్కాన్లో.
హ్మ్.
ఉన్న ధర్మాన్ని ఉన్నట్టు బోధిస్తూ ఆర్గనైజేషన్ని ముందుకు తీసుకొని వెళ్తే ఎవరికీ ప్రాబ్లం లేదు.